హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నిన్న నేను ఎపిసోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే మా మేనల్లుడి ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది. ఆ సత్యనారాయణ వ్రతానికి అటెండ్ అవ్వడం వల్ల నేను నిన్న వీడియో చేయలేకపోయాను. అయితే మీకు ఆ సత్యనారాయణ వ్రతాన్ని లైవ్ టెలికాస్ట్ చేశాను, కొంతమంది చూశారు, అందరూ బాగుందని అన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మీకు వీడియో ఉంటుంది, లైవ్ టెలికాస్ట్ అంటే వీడియో ఉంటుంది, చూడండి, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. అదేవిధంగా సత్యనారాయణ స్వామి ఆశీస్సులు అందరూ కూడా మీరు పొందవచ్చు. నెక్స్ట్ మనం సీజన్ నైన్ బిగ్ బాస్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, నిన్నటి సాటర్డే ఎపిసోడ్, మొన్న శుక్రవారం నాడు ఎపిసోడ్ కొద్దిగా చూపిస్తారు కాబట్టి మనకి ఇది కవర్ అయిపోతుంది ఆ ఎపిసోడ్ మొత్తం. అసలు ఏంటంటే ఆ రోజు ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే ఒక పెద్ద గొడవ జరిగింది. ఫస్ట్ నాగార్జున గారు రావడం రావడం అది ఏం జరిగింది ఏంటి అనేది దాని మీద ఒక విశేషం ఉంటుంది. దాని మీద ఒకసారి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మీరు లైక్ చేసి కామెంట్ చేసి స్టార్ట్ చేయండి. ముందు లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టి తర్వాత రివ్యూ ఎలాగో కామెంట్ చేయండి. ఓకేనా? కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. నిన్న ఎపిసోడ్ స్టార్ట్ అవగానే నాగార్జున గారు వచ్చారు. నాగార్జున గారు వచ్చిన తర్వాత మనకి రెగ్యులర్గా ఆడియన్స్ని ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తూ ఉంటారు కదా, ఆడియన్స్ వస్తారు, జెన్యున్గానే ఆడియన్స్ వస్తారు. ఆ ఆడియన్స్ వచ్చింది వాళ్ళు చూస్తూ ఉంటారు. అయితే నిన్న మీకు ఎవరు ఫేవరెట్ అంటే తనూజ నా ఫేవరెట్ అని చెప్పి ఒక ఆడియన్స్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక ఆమె అట్లాంటా నుంచి వచ్చి నాగార్జున గారి గురించి చాలా బాగా చెప్పారు. నాగార్జున గారు ఎప్పుడు స్మార్ట్గానే ఉంటారు, నిన్న ఇంకా స్మార్ట్గా ఉన్నారు. రోజు రోజుకి ఆయన ఇంకా స్మార్ట్ అయిపోతున్నారు, ఆ విధంగా ఉన్నారు. బాగుంది నిన్నట ఆయన లుకింగ్ కూడా బాగుంది. అయితే అంటే నిన్న ఫ్యామిలీ వీక్ కాబట్టి స్పెషల్ దీంతో ఉంటుంది ఎపిసోడ్ అంతా కూడా. అది రాగానే ఆయన ఏమిటి అసలు ఫ్రైడే ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఒకసారి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్తే ఇంట్లోని ఒక గేమ్ జరిగింది. ఏంటిది, రీతుకి అండ్ సుమన్ శెట్టికి, అంటే మొత్తం గేమ్లన్నీ అయిపోయి కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది కదా. లాస్ట్ ఫైనల్గా ఎవరున్నారు కెప్టెన్సీలో రేసులో అంటే రీతు సుమన్ ఉన్నారు. ఆ రీతు సుమన్కి ఇద్దరికి కూడాను ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ ఏంటి, ఎలాంటి టాస్క్, అద్భుతమైన టాస్క్ అది కూడా. మొన్న ఆ గేమ్ టాస్క్ ఒకటి ఉంది కదా, ఏది మొత్తం కెప్టెన్సీ టాస్క్లోని మన మాన్స్టర్ అరుస్తూ ఉంటుంది ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అది ఎక్సలెంట్ గేమ్ అయితే పకడ్బందీగా ప్లాన్ చేసి పెట్టారు. అందులో మంచి తెలివితేటలతో సంజన గారును ప్లస్ దివ్య కొద్దిగా కష్టపడి ఆడారు. అందులోని బ్రెయిన్ చూపించింది ఎవరంటే రీతుయే. ఫుల్ మాస్టర్ మైండ్గా రీతు వర్కౌట్ చేసింది. డీమాన్ పవన్ని లోపలికి పంపించి ఆ టైంలోని గేమ్ క్లోజ్ చేయించింది. లేదంటే అక్కడ మళ్ళీ రెడ్ బ్లూ వచ్చి ఉంటూ ఉంటే నెక్స్ట్ ఇంకా వెంటనే సుమన్ శెట్టి లేకపోతే ఇంకెవరో వచ్చేవారు, అక్కడ గేమ్ ఇది అయిపోయేది. భరణి గారికి ఛాన్స్ ఉండేది. లేక వచ్చేయడం వల్ల భరణి గారు అవుట్ అయిపోయి రీతు సుమన్ శెట్టికి ఛాన్స్ వచ్చింది. అయితే ఆ భాగంలో రీతు సుమన్ శెట్టి ఫైనల్లో ఉన్నారు కాబట్టి ఒక గేమ్ ఇచ్చారు వాళ్ళకి టాస్క్. ఏంటి ఆ టాస్క్, స్టెప్స్ని హోల్స్ లాగా ఉంటాయి, వాటిని మెట్లని ఏర్పాటు చేసుకుంటూ పైకి వెళ్ళి జెండా తీసి పట్టుకొని కెప్టెన్ అనే జెండాని ఎగరేస్తే వాళ్ళు కెప్టెన్. దీనికి తనుజ గారేమో సంచాలకులుగా పెట్టారు.
కానీ ఏం జరిగింది, ఆ సుమన్ శెట్టి గారు టక్క టక్కమని అది హ్యాంగ్ అయితే ఓపెన్ చేసి మెట్లన్నీ తీసుకున్నారు. ఆ హోల్స్లో కరెక్ట్గా స్టెప్స్ని ప్లే చేసుకుంటూ వచ్చారు. రీతు కూడా ప్లే చేస్తున్నారు. ఇద్దరు కూడా చాలా చక్కగా ఆడారు, బాగా ఆడారు. కాకపోతే ఏంటంటే సుమన్ శెట్టి గారు ముందుగా వచ్చి సెట్ చేశారు. అయితే ఆ లాస్ట్ ప్లేట్ మెట్ ఏదైతే ఉందో అది రివర్స్ పెట్టేశారు. అది కరెక్ట్గా పెట్టి ఉండి ఉంటే సుమన్ శెట్టి గారు గన్ షాట్గా ఆయన అయిపోయేవారు. అయితే అక్కడ చిన్న పొరపాటు తనుజ చేసింది. ఏంటి, ఓకే ఓకే సెట్ అయిపోయిందని చెప్పి దాన్ని కొద్దిగా బలవంతంగా సెట్ చేద్దామని చెప్పి వెళ్ళ అనుకొని కొట్టింది. ఈలోగా సుమన్ శెట్టి పైకి ఎక్కేసి జెండా తీసి వెళ్ళిపోయాడు. కానీ అది కరెక్ట్గా లాస్ట్ మెట్ అనేది కరెక్ట్గా ఫిట్ అవ్వాలి. అది అందరికీ క్లియర్గా బిగ్ బాస్ జూమ్ చేసి మరీ చూపిస్తుంది. అది క్లియర్గా ఫిట్ అవ్వలేదు, అది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. దానికి డీమన్ పవను అడుగుతూ ఉంటాడు అది ఫిట్ అవ్వలేదని. ఈలోగా రీతు మూడు మెట్ల కింద ఉంటుంది. ఆ ఒకటి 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 స్టెప్ పెంచుకుంటూ వచ్చి ఇది ఎలాగైపోయిందంటే తాబేలు కుందేలు ఆటలాగా అయిపోయింది. ఎంత ఫాస్ట్గా వెళ్ళినా సుమన్ శెట్టి లాస్ట్ వచ్చి ఫెయిల్ అయ్యింది. రీతు మెల్లిగా వచ్చి సడన్గా టక్కుని క్లియర్గా పెట్టుకొని క్లియర్ విన్నర్గా రీతు అయితే అవ్వడం జరిగింది. కెప్టెన్ అయింది, వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట నిలుపుకుంది, చెప్తుంది కూడా. ఆ నెక్స్ట్ ఒక చిన్న టాస్క్ ఒకటి పెట్టారు, ట్రాక్టర్ ఎమల్షన్ వాళ్ళ తాలూకా టాస్క్, పెయింట్స్ అవన్నీ డబ్బాని కరెక్ట్గా క్లియర్ చేసి అది అయిపోయింది. అయిపోయిన తర్వాత హౌస్లోకి నాగార్జున గారు ఎంటర్ అయిన తర్వాత అక్కడ కొద్దిగా ఆ రోజున ఏం జరిగింది, దివ్యాకి తనూజకి ఒక పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ తాలూకా అది తప్పు ఎవరిది అని భరణి గారిని లేపి అడుగుతారు. అడిగితే తప్పు తనూజది అని చెప్తారు. ఎందుకంటే తనూజ విపరీతంగా మా మాట్లాడడం వల్ల, ఫైర్ అవడం వల్ల దివ్య ఇంకా ఎక్కువైపోయి ఆ విధంగా గొడవ పెరిగిపోయిందండి అని తనూజ తనూజ తప్పని చెప్తారు. ఇమానియల్ని అడిగితే ఇమానియల్ అసలు దివ్యాది తప్పు, ఎందుకంటే దివ్య ఎక్కడ పెడితే అక్కడ మాటలు వదిలేస్తున్నది, అనవసరంగా మీద మీదకి వచ్చింది, గొడవలాగా అయిపోయింది, దానివల్ల పెద్ద గొడవ అయిపోయింది అని చెప్పేసి అన్నాడు. డీమన్ పవన్ అడిగితే డీమన్ పవన్ ఏంటంటారంటే తనూజదే తప్పు, ఎందుకంటే తనూజ ముందుగా మాటలు పో ఇది అని వదలడం వల్లే తను దానికి ప్లేరప్ అయిపోయి ఎక్కువ. దీనికి బ్యాక్ డ్రాప్ ఏం జరిగింది అనేది కూడా ఒకటి చెప్తారు. ముందు రోజు ఒక గొడవ జరిగింది. ఆ గొడవ ఏంటంటే దివ్యకి తనూజకి కాలు బాగాలేకపోతే భరణి రాయడం, ఆ రా రాయడాన్ని దివ్య ఏమో జీర్ణించుకోలేకపోయింది. కోపంతో ఉండి మీరెందుకు చేస్తున్నారు ఆ పనులు అని చెప్పి అడగడం వల్ల ఇదంతా జరిగింది, ఇది క్యారీ ఫార్వర్డ్ అయింది నెక్స్ట్ డే కానీ ఈ రకంగా చెప్పడం జరిగింది. అయితే నాగార్జున గారు దాన్ని తనూజ క్లియర్గా అడుగుతారు, తనూజ నువ్వు కానీ చిన్న చిన్న విషయాలకి నువ్వు పెద్దగా అరిచి గోల్ చేసావంటే దానివల్ల నెగిటివ్ థింకింగ్ అయితే జనాల్లో వస్తుంది, నీలోని విషయం అంతా కూడా బయటపడిపోతుంది, నువ్వు మాటల్లో మాట జారిపోతూ ఉంటావు, జారిపోతే నువ్వు ఆట ఆట జారిపోయినట్టు అయిపోతుంది, నువ్వు మాట జారద్దు అని ఒక మంచి హింట్ అయితే తనూజకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ విషయంలో కొద్దిగా హింట్ అది అయితే పాయింట్ మాత్రం మర్చిపోయారు అందరూ. పాయింట్ మంచిదే, దివ్య దివ్య ఎక్కువగా అరవడం వల్ల, ఎక్కువ షౌట్ చేసి మీద మీదకి వెళ్ళడం వల్ల, ఆ పర్సనల్ విషయాల్ని ఇక్కడ తీసుకొస్తున్నారు అనుకోవడం వల్ల దివ్య పాయింట్ అయితే మంచి రైజ్ చేసిన పాయింట్ని మర్చిపోయారు అంటారు. ఎందుకంటే ఆ పాయింట్ మీద హౌస్ మేట్స్ అందరూ కూడా పాయింట్ చేశారు. ఎందుకంటే టూ వీక్స్ కంటిన్యూగా నీకు ఇమ్యూనిటీ వచ్చింది, ఈ వీక్ కూడా కెప్టెన్ అయితే మళ్ళీ ఇమ్యూనిటీ వస్తుంది, కనుక నీకు మళ్ళీ ఇమ్యూనిటీ పొందే హక్కు లేదు కాబట్టి నువ్వు కంపల్సరీగా ఇందులో ఉండాల్సిన, ఈ రేసులో ఉండాల్సిన అవసరం లేదు, కనుక నిన్ను తీసేస్తున్నాను అని క్లియర్గా చెప్తుంది. దానికి తనూజ ఏంటంటే నేను కనిపిస్తున్నానా, పర్సనల్ పాయింట్లు తీసుకొచ్చి ఈ పాయింట్ వేసేసి అందరి చేత ఇదే పాయింట్ని ముద్ర చేసినట్టుగా చేసేస్తున్నావా అని అంటారు. అంటే అదే విధంగా అందరూ అదే పాయింట్ చెప్తారు అక్కడ కూడా. అంటే జనరల్గా ఉండే పాయింటే, అంటే ఆ వీక్లో ఈ గేమ్లో ఏముందో ఆ పాయింట్ జనరల్గా చెప్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే దివ్య చెప్పడం వల్ల ఎక్కువ ఇంపాక్ట్ అయిపోయింది, గొడవ జరిగిపోయింది. ఇది నీవు అందరికీ రుద్దేవు అనే దీంట్లో తనుజ ఆ విధంగా అయిపోయింది. అయితే అలా ఆలోచన చెయ్యొద్దని భావన. ఎందుకంటే ఏ పాయింట్ అయినా ఎవరు చెప్పినా సరే తీసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే దివ్య అను తనుజకి ఇమ్యూనిటీ అక్కర్లేదు, అలాగే ఇమాన్యుయల్కి కూడా ఇమ్యూనిటీ అక్కర్లేదు. ఇమాన్యుయల్ కూడా గొడవ గొడవలు, ఎందుకంటే ఇమాన్యుయల్ భయపడుతున్నాడు. ఆ భయం అనేది ఏంటి, నాకు ఇమ్యూనిటీ కావాలి ఇమ్యూనిటీ కావాలనేసి భరణి గారితో ముందు గేమ్లోనే అడగడం జరుగుతుంది. ఇమ్యూనిటీ అవసరం లేదు, నేను పోరాడతాను, ముందుకు వెళ్తాను, కెప్టెన్ అవుతాను అనుకోవడం వేరు, ఇమ్యూనిటీ కావాలనుకోవడం వేరు. నేను ఎలాగైనా సరే కెప్టెన్ అవుతాను అంద అనుకోనే పాయింట్లోనే వాదించాలి తప్పితే నాకు ఇమ్యూనిటీ కావాలి అనే పాయింట్లు వాదించకూడదు. ఎందుకంటే ఇమ్యూనిటీ కావాలి అంటే నామినేషన్లోకి నేను వెళ్ళను అనుకున్నాను. కెప్టెన్ అవ్వడం అంటే నేను అజమాయిషీ చేసి నా హక్కుగా నేను కెప్టెన్ అవుతాను అనుకుంటే అది ఇమ్యూనిటీ కోసం కాదు, కెప్టెన్ కోసం పోరాడడం. కానీ ఇమ్యూనిటీ రెండింటికి తేడా ఉంది. మళ్ళీ కెప్టెన్ అయితే ఆటోమేటిక్ ఇమ్యూనిటీ వస్తుంది, అది వేరే విషయం. కానీ కెప్టెన్ కోసం, కెప్టెన్సీ కోసం నేను నాయకుడు అవ్వడం కోసం పోరాడాలి తప్పితే ఇమ్యూనిటీ నాకు కావాలని పోరాడద్దు అనేది ఆ భావన. ఎందుకంటే ఇమ్యూనిటీ కోసం పోరాడితే భయపడుతున్నట్టు లెక్క అక్కడ. ఆ విధంగా మాట్లాడకూడదు. అది అంతర్గతంగా ఉన్నా సరే ఆ విధంగా మాట్లాడడం అయితే బయటికి మాట్లాడకూడదు. అదే నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్లోకి వెళ్తే అలాగా రీతు రీతు ఏమో ఆమె నామినేట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోయి లాస్ట్ గేమ్కి వస్తారు. గేమ్లో అందరూ ఇది అయిపోయింది కదా, లాస్ట్ గేమ్లో ఇక్కడ రీతు కంపల్సరీగా గెలిచింది, అయిపోయింది, కంప్లీట్ విన్నర్ అయిపోయింది. ఈ గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది వీడియో వేసి చూపించి నాగార్జున గారు అందరికీ కూడాను చేవాట్లు పెట్టడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి వదిలేద్దాం. ఇక్కడ నుంచి మనది ఏంటంటే ఇది ఫ్యామిలీ వీక్, చాలా మంచి వీక్. అలాంటి ఫ్యామిలీ వీక్ని మీరు ఈ కుళాయి దగ్గర గొడవల్లాగా ఇదంతా పెట్టారు, పెంట పెంట చేశారు ఈ వీక్ని అని చెప్పి నాగార్జున గారు మాట అనేసి ఫస్ట్గా వాయిస్ వినిపిస్తాను. ఎవరు ఈ వాయిస్ని నేను అడుగుతాను, ఎవరు గెస్ట్ చేస్తే, అంటే నేను అడిగిన వారిని గెస్ట్ చేస్తే వాళ్ళకి వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, మాట్లాడతారు. మీరు గెస్ట్ చేయకపోతే, కరెక్ట్గా గెస్ట్ చేయకపోతే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాను, నెక్స్ట్ ఇంకో అంటే ఇది ఒక గేమ్ లాగా ఆయన ప్రకటించారు.
ప్రకటించినా సరే ఫస్ట్ వాయిస్ వినిపిస్తారు. భరణి గారు వాళ్ళ అమ్మగారు వాయిస్, నాన్న నేను ఉన్నాను, నా ఆరోగ్యం బాగుంది, ఏంటి ఎలా ఉన్నా అన్నట్టు చిన్నగా వాయిస్ ఇచ్చి ఇస్తారు. ఇవ్వగానే భరణి టక్కుమని మా అమ్మగారు అని చెప్పి అనేస్తాడు. తనుజ ఏమో భరణి గారు మదర్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే నేను అడగలేదు కదా, మీరు ఎందుకు చెప్పారు అని నాగార్జున గారు రైజ్ చేసి కాసేపు ఆడించారు. ప్రతిసారి అలాగే రూల్స్ బ్రేక్ చేస్తారు. బిగ్ బాస్ అంటేనే రూల్స్, అలాంటి రూల్స్ని మీరు బ్రేక్ చేస్తారు. బ్రేక్ చేసి మళ్ళీ వాటి కోసం ఎమోషనల్ బ్లాక్మెయిల్ లాగా ఏడుస్తూ కంటతడి పెట్టుకొని మీరు కూర్చుంటారని చెప్పి అంటారు. అది కరెక్టే. ఎందుకంటే ఈసారి ఈ సీజన్లో జరిగిన రూల్స్ బ్రేక్లు కానీ, అంటే ప్రతిదీ అవాంతరాలు ముందు వెనక్కి వెనక్కి ముందు ఎక్కడికక్కడ సంచాలకులుగా ఫెయిల్యూర్స్ కానీ అన్నీ ఎక్కువ. ఎందుకంటే ఎవరు కాన్ఫిడెంట్గా కాన్ఫిడెంట్గా ఎవరు లేరు, కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పట్లేదు, కాన్ఫిడెంట్గా నిల్చోట్లేదు, స్టిక్ అవ్వట్లేదు. నేను చెప్పింది ఇది, దీని మీద స్టిక్ నేను స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాను నేను అని ఎవరు కూడా అనడం లేదు. అందు గురించి ఈ ఈ సీజన్లోని విన్నరు అంటే ఏదో ఇవ్వాలి కాబట్టి, సీజన్ నడిచింది కాబట్టి ఇవ్వాలి కాబట్టి ఇచ్చేస్తున్నాను. ఇమానియల్ ఎంత పర్ఫెక్ట్గా కామెడీ చేసుకొని వస్తున్నాడో కొన్ని పాయింట్లు కూడా రీచ్ చేయడంలో కొద్దిగా తడబడుతుంటాడు. అంటే అన్ని విషయాల్లో కాదు, కొన్ని విషయాల్లో మాత్రం కొద్దిగా దీనిగానే ఉన్నాడు, ఫ్లిప్ లాగే ఉన్నాడు. అలా ఉండకూడదు. జెన్యూనిటీ అంటే జెన్యూనిటీ, ఇది ఇది అని స్టాండ్ తీసుకునే రకంగా ఉండాలి. ఒక కళ్యాణ్ పడాల అయితే ఆయన చూసినా చూడకపోయినా ఒక స్టాండ్ తీసుకున్నాడంటే కొద్దిగా నిల్చుంటాడు, కొద్దిగా చెప్పాలంటే. అందుకే జనాలు ఆడియన్స్లో ఇంకెక్కువగా కళ్యాణ్ పడాలకి విన్నర్ మెటీరియల్ విన్నర్ మెటీరియల్ అన్నట్టుగా ఉన్నారు. అది జనాలు ఇలా ముందుకు తీసుకెళ్తారు. ఇప్పుడు ఈ సీజన్లోకి ఫస్ట్ భరణి గారిని వాళ్ళ పే పే పిలవడం జరుగుతుంది. వాళ్ళ అమ్మగారు అండ్ వాళ్ళ గురువు గారు ఎవరు, నాగబాబు గారు. బా ఎక్సలెంట్గా ఉంటుంది నాగబాబు గారు రాగానే. ఆయన చక్కగా భరణిని సపోర్ట్ చేస్తూ, ఏమైనా భరణి ఎంత గంగిగోవులా మారిపోయావయ్యా, అంత బాక్సింగ్ ఛాంపియన్వి, ఇలా మాట్లాడుతూ అలా అంత ఫైర్లో ఉండేవాడు, ఇక్కడికి వచ్చి మరీ దీనికి ఉన్నది నచ్చట్లేదు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నువ్వు ఓపెన్ అప్ అయ్యి బాగా బాగా నిన్ను అంటే చెప్పారు హింట్, దివ్యాని నిన్ను అజమాయిషీ చేస్తుంది, అలాంటి వాటి నుంచి తప్పించుకో, నువ్వు ఈ పాయింట్లు మాట్లాడు, గేమ్ బాగా ఆడు అని చెప్పడం అయితే జరుగుతుంది. ఆయనకి పాయింట్ అందింది. నెక్స్ట్ గెస్ట్ చేయమని వాయిస్ ఇస్తారు. నెక్స్ట్ వాయిస్ ఎవరిది, లక్ష్మణ్, అదే మన కళ్యాణ్ పడాన వాళ్ళ నాన్నగారు ఇమానియల్ గెస్ట్ చేస్తారు. చాలా చక్కగా అది బాగుంటుంది. ఎందుకంటే అతను వస్తారు. అతను చాలా జెన్యూనిటీ, పూర్ ఫ్యామిలీ నుంచి, అంటే ఎంతటి లో లెవెల్ నుంచి వచ్చినా సరే తన కష్టం మీద తను నీతి నిజాయితీతో బ్యాక్ స్టాప్స్ జరిగినా సరే నిల్చున్న వ్యక్తి మా నాన్న అని కళ్యాణ్ పడాల చెప్పడం, అతను అతను మా నాన్న గురించి పొగడ్డం అనేది హార్ట్ టచింగ్, ఎందుకంటే చాలా బాగుంటుంది అది. ఆ సీన్ అయితే మీకు ఎంతమందికి నచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే తండ్రి కొడుకుల ప్రేమ అక్కడ, నా కొడుకు ఇక్కడ వరకు తీసుకొచ్చాడని ఆయన అంటాడు. అలాగే నా నా తండ్రి చాలా కష్టపడి పైకొచ్చాడు. మమ్మల్ని చదివించాడు. బ్యాక్ బోన్‌లా నిల్చున్నాడు అని చెప్పేసి ఆయన చక్కగా చెప్తారన్నమాట ఇద్దరు. అది మొత్తం ఆ ఫ్యామిలీకి ఉన్న అనుబంధాలు చాలా చక్కగా ఉన్నాయి. ఆహ్, నాగార్జున గారు కూడా అంటారు, అప్పుడు హాస్టల్‌కి రాలేదన్నావు కదా! ఇప్పుడు బిగ్ బాస్ స్టేజ్ మీదకొచ్చారు. నీకోసమే వచ్చారని చెప్పి చెప్తారు. అది సూపర్‌గా ఉంటది అది. బావుంది ఆ ఎపిసోడ్ అది కూడా. నెక్స్ట్ టాప్ ఫైవ్ పెట్టమంటే టాప్ ఫైవ్ పెడతారు. అద్భుతంగా పెడతారు. జెన్యూనిటీ టాప్ ఫైవ్ పెడతారాయన. ఫస్ట్ కొడుకుని పెడతారు. నెక్స్ట్ ఇమాన్యుయల్‌ని పెడతారు. థర్డ్ ఏమో తనుజని పెడతారు. ఫోర్త్ ఏమో ఆహ్, రీతుని పెడతారు. ఫిఫ్త్ డీమన్ పవన్ పెడతారు. సూపర్ టాప్ ఆయన లెవెల్‌లో టాప్ ఫైవ్ మాత్రం సూపర్‌గా ఉందనిపించింది నాకైతే. అలాగే వీళ్ళు కూడా టాప్ ఫైవ్ పెట్టారు. ఎవరు నాగేంద్ర బాబు గారు చాలా చక్కగా. అది అంటే జెన్యూన్‌గా వాళ్ళు పెట్టింది. స సంజన గారిని వీళ్ళని అందరిని పెట్టారు కానీ కొద్దిగా కానీ ఇది మాత్రం టాప్ ఫైవ్ జెన్యూనిటీ సూపర్‌గా ఉంటది. రెండు టాప్ ఫైవ్ కంపేర్ చేస్తే ఈ టాప్ ఫైవ్ చాలా బావుంటది. నెక్స్ట్ ఆహ్, అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆహ్, అందరికీ కూడాను మనం చెప్తారు. నెక్స్ట్ పేరెంట్స్ కోసము ఎవరు రావాలి అనంటే దివ్య. దివ్య ఫాదరు అంటే దివ్య వాళ్ళ తాతగారు. దివ్య తాతగారు, దివ్య ఫ్రెండ్. ఆమె ఎక్కడో ఫారెన్‌లో ఉంటది. ఫారెన్ నుంచి ఇప్పుడు ఈమె కోసమే వచ్చిందని చెప్పి చెప్తారు. అయితే ఆమె కూడా ఒక గిఫ్ట్ తీసుకొని బెస్ట్ మూమెంట్‌ని తీసుకొనొస్తది. ఏంటంటే మా తాతగారును అక్కినేని నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడాను ఒక ఆహ్, ఫిల్మ్ బ్యా బ్యాక్ డ్రాప్‌లో ఫంక్షన్‌లో కలిసారండి. ఈ ఫోటో అని చెప్పేసి ఇస్తే నాగార్జున గారు అబ్బా! మా నాన్నగారిని మళ్ళీ నాకు కానీ చూపించావు. ఎప్పుడో పాత ఫోటో అది. అంటే జ- రోజులు గడిచిపోతున్న కొద్దీ పాతవి ఇంకా మధురం అయిపోతాయి. పాత ఫోటోలు ఆ జ్ఞాపకాలు అవన్నీ కూడా చాలా మధురంగా ఉంటాయి. అంటే ఆ ఏజు ఎప్పుడు అలాగన్నారు, ఆ ఆ టైంలో డాడీ ఎలాగున్నారు చూసుకోండి, ఇది వేరేగా ఉంటుంది ఆ ఫోటోలు. అందుకంటే జ్ఞాపకాలు మధురం అంటారు. అలా జరిగింది అది చూపిస్తారు. నాగార్జున కూడా దాన్ని అప్రిషియేట్ చేసుకున్నట్టుగా చక్కగా మంచి ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అది బాగుంటుంది. అయితే వాళ్ళు వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళ తాతగారు టాప్ ఫైవ్ పెడతారు, అద్భుతంగా పెడతారు. చెప్తారు క్లియర్గా. దివ్యాకి అయితే మంచి నోటీసులు చెప్తారు. నువ్వు నీ ఆట నీ కోసం ఆడుకోవాలి, నువ్వు ఎవరి కోసం ఆడుతున్నట్టుంది, నీ ఆట నువ్వు ఎందుకు ఆడట్లేదు అనేసి వాళ్ళ తాతగారు అయితే హింట్ ఇస్తారు, ఆడుకోమని చెప్తారు. టాప్ ఫైవ్ పెట్టమంటే ఆయన టాప్ ఫైవ్లోని దివ్య ఫోటో ఐదో ప్లేస్లో పెడతారు. దివ్య అడుగుతుంటది, తాత నా ఫోటో పెట్టు తాత, నా ఫోటో పెట్టు తాత అని. కానీ ఆయన చివరిలో పెడతారు. అంటే జెన్యున్గానే టాప్ ఫైవ్లోకి రావాలని నా కోరిక, నువ్వు టాప్ ఫైవ్లో ఉండాలని నేను పెడుతున్నాను టాప్ ఫైవ్ అని చెప్పి ఆయన చెప్తారు. కానీ టాప్ ఫైవ్లో ఉండి టాప్ ఫైవ్ నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, టాప్ వన్లోకి వెళ్ళాలి అని క్లియర్గా చెప్తారు ఆయన. అంత హింట్ ఇచ్చిన తర్వాత దివ్య ఆ ఆ హింట్ని పట్టుకొని ఇప్పటికైనా ఆట మార్చుకొని తను భరణి గారి కోసం కాకుండా అంటే ఆ వేలో బాండింగ్ వేలో కాకుండా తను తన ఆటని ప్రదర్శించగలిగితే దివ్య మీద తనూజ మీద రైవల్రీ కొనసాగించి జెన్యున్ పాయింట్లు తీసుకొచ్చి గేమ్లోనే ఇరవై నాలుగు గంటలు ఉంటే డెఫినెట్లీగా దివ్య అనేది టాప్ ఫైవ్లో ఉంటుంది గ్యారంటీగా. ఎందుకంటే అంత స్ట్రాంగ్. మిగతా వాళ్ళందరూ కూడా తనూజాకి ఎదురుగా మాట్లాడాలంటేనే భయపడుతున్నారు, మాట్లాడటం లేదు. ఎందుకంటే తనూజాకి రైవల్గా మాట్లాడితే నెక్స్ట్ ఓట్లన్నీ ఇటు పడుతున్నాయి, ఆ ఓట్లన్నీ పెట్టడం తనూజ వాడేమో ఎలిమినేషన్ అయిపోతున్నాడు అనేది ఒక భయం అయితే అందరిలోనే ఉంది.
అందు గురించి వీళ్ళు ఎవరు కూడా రైవల్ పర్లేదు మనకి ఎందుకులే అనుకుంటారు. అయితే టాప్ వన్ టూ వరకు చూసుకున్న కళ్యాణ్ పడాల అయితే డైరెక్ట్గా సరెండర్ అయిపోయినట్టుగా తనూజతో ఏ మాట ఆడినా ఆ మాటకి ఓకే అంటాడు తప్పితే ఎదురుగా వెళ్ళడు. ఇప్పుడు ఇమానియల్కి అయితే ఛాన్స్ ఉంది. ఇమానియల్ తను రైవల్రీ కొనసాగించితే ఈ టాప్ ఫైవ్ చేంజెస్ అనేవి చాలా ఫాస్ట్గా జరుగుతాయి ఈ వారము. ఈ వారము ఆట అనేది సూపర్గా ఉంటుంది. ఇంకా కెప్టెన్సీలో కూడా లాస్ట్ కెప్టెన్ ఒకటే ఉంది ఇంకా. అంటే రేపు పన్నెండో వారము నా నామినేషన్స్ అంటే అయిపోతాయి. అవి పన్నెండో వారం కెప్టెన్ ఎవరైతే ఉంటారో లాస్ట్ కెప్టెన్ అక్కడితో కెప్టెన్సీ ముగిసిపోయినట్టే. భరణి గారికి కోరిక ఉంటుంది అనమాట. భరణి కూతురు వాళ్ళ అమ్మాయి వచ్చి అడుగుతుంది కదా, మీరు ఎలాగైనా కెప్టెన్ అవ్వాలని. లాస్ట్ కెప్టెన్ భరణి అవుతాడు. భరణి ఇప్పుడు పోరాడదాలి. ఇప్పుడు ఈ వీక్ అయితే భలే ఉంటుందని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే భరణి అందరికి హింట్స్ అండి, ఎవరు ఎవరికి ఎలా ఆడాలి ఏమిటి అనే హింట్స్ అయితే అందిపోయాయి కాబట్టి ఇప్పుడు ఎవరు టగ్ ఆఫ్ వార్గా ఆడితే చాలా బాగుంటుంది. ఈ రోజు ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనేది ఒకసారి చూడాల్సి ఉంది. అయితే ఎలిమినేషన్ ప్రక్రియ ఉందా లేదా అనేది లేదనే కొందరు అంటున్నారు, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. అయితే దివ్య వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. అంటే ఒకవేళ దివ్య ఉంటే డెఫినెట్లీగా తనూజతో పోరు అయితే ఉంటుంది. తనూజానికి గండమే. తనూజ ఫ్యాన్స్ అందరూ కూడాను కొద్దిగా ఫీల్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ రో ఈ వారం ఒకవేళ ఎలిమినేషన్ లేకపోతే మాత్రం కంపల్సరీగా ఈ వారం అయితే డెఫినెట్లీగా గొడవలే జరుగుతాయి. అద్భుతంగా ఉంటుంది ఈ వారాన్ని. మీరందరూ కూడాను బిగ్ బాస్ నైన్ వాచ్ చేయండి. అలాగే నా రివ్యూస్ వాచ్ చేయండి. ఏ విధంగా ఉన్నాయి నా రివ్యూ మీద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీ స్టేటస్లో పెట్టుకోండి, వాళ్ళకి కూడా పంపించండి, చెప్పండి. కొద్దిగా రీచ్ ఎక్కువైతే ఉంటే నాకు కూడా కొద్దిగా బాగుంటుంది, అంటే మన ఛానల్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. అందుగురించి మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా కొద్దిగా ఎన్ఆర్కే టాక్స్కి ఓట్ చేస్తారని కోరుకుంటూ మీ Radhakrishna. Thank you very much.